రైట్, భారీ వర్షాల నేపథ్యంలో గోదావరి పరుగులు తొక్కుతోంది. మనం చూడొచ్చు మేడిగడ్డ, భద్రాచలం, ధవళేశ్వరం, పోలవరం ప్రాజెక్టు దగ్గర వరద ఉధృతి. కొన్ని ప్రాజెక్టుల దగ్గర అయితే దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. మరొక పక్క గ్రామాల్లో పరిస్థితి దారుణంగా ఉంది. రోడ్లన్నీ జలమయమయ్యాయి. చాలా ఇళ్లు జలదిగ్బంధమయ్యాయని చెప్పుకోవచ్చు. తీవ్ర అవస్థలు పడుతున్నారు గ్రామస్తులు. సో ఎడతెరపులేని వర్షాలకు ఇటు పంట పొలాలు కూడా నీట మునిగాయి. రైట్, గోదావరితో పాటు కృష్ణమ్మ కూడా పరుగులు తొక్కుతోంది. ఇటు ఆల్మట్టి, జూరాల, శ్రీశైలం ప్రాజెక్టులోకి వరద నీరు పోటెత్తుతోంది. దీంతో గేట్లను ఎత్తి దిగువకు కొన్ని వేల క్యూసెక్ల నీటిని విడుదల చేస్తూ ఉన్నారు. రైట్, ఎడతెరిపి లేని వర్షాలకు ఎక్కడ పడితే అక్కడ అంటే నార్మల్గా ఇటు కృష్ణా, గోదావరి నదులకి వరద ప్రవాహం పోటెత్తింది. చాలా వరకు అన్ని ప్రాజెక్టులు కూడా జలకలను సంతరించుకున్న ఇటు మనం తాలిపేరు, భూపతిపాలెం, ఎర్ర కాలువలో వరద ఫ్లోని మనం చూడొచ్చు.